లైవ్లో 2 మెంబర్ ఉన్నారు. ప్లీజ్ హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. స్క్రీన్పై డబుల్ టాప్ చేయండి ఫ్రెండ్స్. గుడ్ ఈవినింగ్, ఎలా ఉన్నారు? Welcome to live. Comment చేయండి, హైడ్లో ఉండద్దు ప్లీజ్.
కామెంట్ చేయండి. Don't hide, please comment. Screen pi double tap కరో. చినుకులతో. లైవ్లో టూ మెంబర్ ఉన్నారు. ప్లీజ్ హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. స్క్రీన్పై డబుల్ టాప్ చేయండి friends. Good evening. Hi Sahasra sister, hi hi. Good evening. Hi, good evening. Welcome to live. Third like, thank you, thank you so much. Tea coffee తాగారా? ఎలా ఉన్నారు? మేము బాగున్నాం సిస్టర్. టీ కాఫీ తాగారా? లైవ్లో టూ మెంబర్ ఉన్నారు. మిగతా వన్ మెంబర్ కూడా కామెంట్ చేయండి. అలాగే స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి friends. Don't hide, please comment. లేదు సిస్టర్, నేను లైవ్ చేయడం లేదు కదా. నార్మల్గా ఇప్పుడు అలా క్యాజువల్గా ఆన్ చేశాను అంతే. చాలా రోజులు అవుతుంది ఛానల్ వదిలేసాను. నా ఛానల్ 3 మంత్స్ పైన అవుతుంది. స్ట్రైక్ పడి అయిపోయిందని వదిలేసాను. తర్వాత రీసెంట్గా ఓపెన్ అయింది, కానీ ఇంకా ఇంట్రెస్ట్ చూపించలేదు. ఇప్పుడు ఏదో సరదాగా అలా టైంపాస్కి ఆన్ చేశాను అంతే. లైవ్లో త్రీ మెంబర్ ఉన్నారు. ప్లీజ్ హైడ్లో ఉండకండి. ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. Don't hide, please comment. Screen pi double.
3-4 మంత్స్ అవుతుంది ఛానల్ వదిలేసాను, పెద్ద పట్టించుకోలేదు. ఈరోజు ఏదో క్యాజువల్గా అలా సరదాగా ఆన్ చేశాను. అవునా సిస్టర్, ఎలా పడింది అంటే వేరే వీడియో పోస్ట్ చేశానులే. మా ఫ్రెండ్ నాకు ఒక వీడియో పోస్ట్ చేస్తే దాన్ని నేను పోస్ట్ చేశాను. సో దానికి స్ట్రైక్ పడింది. 3 మంత్స్ 4 మంత్స్ అయిపోతుంది. 4 మంత్స్ పైన అయిపోతుంది. మా ఫ్రెండ్ నాకు ఒక వీడియో పోస్ట్ చేసింది అనమాట. ఆ వీడియో నేను యూట్యూబ్లో పోస్ట్ చేశాను. దానికి స్ట్రైక్ వేశారు. అంటే ఇలాంటి వీడియోలు పోస్ట్ చేయొద్దు దయచేసి, చూడలేము తట్టుకోలేము అన్నట్టుగా యూట్యూబ్ స్ట్రైక్ చేసింది అనమాట. అది అప్పుడే పుట్టిన బేబీని, చిన్న బేబీని రోడ్ సైడ్ పడేస్తే అలాంటి వీడియో పెట్టకూడదట. సో నేను పెట్టేశాను, దానికి వేసారు స్ట్రైక్. అప్పటి నుంచి వదిలేసాను ఛానల్, ఇంక పట్టించుకోలేదు. ఏదో సరదాగా చేశాను అంతే, చేయట్లేదు నేనేమి వీడియోలు. ఎందుకబ్బా రావట్లేదు శ్రావణి సిస్టర్ లైవ్కి అని అనుకుంటున్నా, ఇలా అయిందా? అవునవును అవును, స్ట్రైక్ పడి ఛానల్ ఆగిపోయింది. తర్వాత నెక్స్ట్ ఎవరిది నోటిఫికేషన్ రావట్లేదు నాకు. ఇంక నేను ఎవరి లైవ్కి పోలేదు, నేను లైవ్ చేయలే. ఇప్పుడు కానీ పెట్టినా కానీ ఎవరు రాలా. అంటే చాలా గ్యాప్ వచ్చింది కదా, 4-5 మంత్స్ అయిపోతుంది కదా, అందుకే ఎవరు రాలేదు. Don't hide, please comment.
కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి. లైవ్లో వన్ మెంబర్ ఉన్నారు, ప్లీజ్ కామెంట్ చేయండి. స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేయండి. హాయ్ శివన్నయ్య, హాయ్ హాయ్. ఎలా ఉన్నారు? బాగున్నారు అన్నయ్య? ఏం చేస్తున్నారు? పనికి వెళ్ళారా? వదిన పిల్లలు బాగున్నారా? బాగున్నాను అన్నయ్య, మీరెలా ఉన్నారు? మేం బాగున్నాం చెల్లమ్మ. ఓకే అన్నయ్య, పనికి వెళ్ళారా? తిన్నారా? భోజనం అయిపోయింది అన్నయ్య? లైక్ డన్ చెల్లమ్మ. Thank you అన్నయ్య, thank you so much. పని దగ్గర ఉన్న చెల్లమ్మ, సాయంత్రం వస్తాలే పెడితే. అలాగే, ఓకే ఓకే.
లైవ్లో టూ మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. అలాగే స్క్రీన్ పై డబుల్ టాప్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి, ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే స్క్రీన్ పై డబుల్ టాప్ చేయండి ఫ్రెండ్స్. గుడ్ ఈవినింగ్, ఎలా ఉన్నారు? లైవ్లో టూ మెంబర్ ఉన్నారు, ప్లీజ్ హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి.
ఈరోజు ఒకటి బర్త్డే అంట ఇద్దరిది, ఇద్దరు తెచ్చారు.
బర్త్డే పెన్సిల్ ఇచ్చావా?
ఒకరేమో అప్పుడు కూడా అంగి ఇచ్చారు, ఒకరేమో చాక్లెట్స్ పంచారు. ఇప్పుడు ధనుష్ అనే అబ్బాయి మా కంకులాగా ఉంటారు. పెన్సిల్స్ మిగిలిపోయాయని ఎక్కువ ఎక్కువ కొనేసారు. పెన్సిల్స్ మిగిలిపోయినాయని రెండు రెండు ఇచ్చారు. ఎరేజర్స్ కూడా, ఒకటి నాకు, ఒకరికి. కానీ
జోబులో ఏంటి అంతలాగా ఉంది?
చాక్లెట్స్ తినే కాదు, కవర్స్. ఒక చాక్లెట్ ఉంది.
నాలుగు చాక్లెట్లు వచ్చింది. అన్ని మూడు చాక్లెట్లు నీకే.
సిస్టర్ టీ తాగారా? మార్నింగ్ తాగాను సిస్టర్, ఇంక ఇప్పుడు తాగలేదు. Hemanth Kumar hi, good evening.
అమ్మ లాకర్లో పెట్టేస్తా.
అన్నయ్య వెళ్ళిపోయినట్టున్నారు, పనిలో ఉన్నారట.
అమ్మ పెట్టేస్తున్నాను లాకర్లో. నా దగ్గర పెన్సిల్ ఎరేజర్లు ఉన్నాయి. పెట్టుకుంటే కన్నాలు పోతున్నాయి. ఎక్కడ పెట్టుకున్నాను నాకు తెలియట్లేదు. కన్నాలు కన్నాలు పెట్టి అంటే కన్నాలు పుట్టితే తెలియట్లేదు.
లైవ్లో 3 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ హైడ్లో ఉండకండి, ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. Don't hide. అలాగే స్క్రీన్పై డబుల్ టాప్ చేయండి ఫ్రెండ్స్. న్యూ మెంబర్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to live, good evening.
అయినా.
లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. అలాగే స్క్రీన్పై డబుల్ టాప్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో 2 మెంబర్ చూపిస్తుంది. ప్లీజ్ హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి.
లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ హైడ్లో ఉండకండి. ప్రతి ఒక్కరు కామెంట్ చేస్తూ ఉండండి. అలాగే స్క్రీన్పై డబుల్ టాప్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే వన్ లైక్ నాకు లైవ్ టూ నెంబర్ షేర్ అవుతుంది. Please welcome to live. Comment చేయండి, హైడ్లో ఉండకండి. అలాగే స్క్రీన్పై డబుల్ టాప్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో ఎవరైతే ఉన్నారో ప్లీజ్ హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. త్రీ మెంబర్స్ ఉన్నారు. కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి, ప్లీజ్ కామెంట్ చేయండి. Don't hide, please comment. స్క్రీన్పై డబుల్ టాప్ చేయండి friends. Welcome to live. Good evening, ఎలా ఉన్నారు? హాయ్ కింగ్ గారు, hi, welcome to live. Good evening, ఎలా ఉన్నారు? Like done, thank you, thank you so much. లైవ్లో ఫోర్ మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. స్క్రీన్పై డబుల్ టాప్ చేయండి friends. Don't hide, please comment. అలాగే స్క్రీన్పై డబుల్ టాప్ చేయండి. లైవ్లో కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.
Don't hide, please comment. Live two member ఉన్నారు, ప్లీజ్ హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. లైవ్లో ఫోర్ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. అలాగే స్క్రీన్పై డబుల్ టాప్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే వన్ లైక్ నాకు లైవ్ టూ మెంబర్ షేర్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. అలాగే స్క్రీన్పై డబుల్ టాప్ చేస్తే లైక్ అవుతుంది. స్క్రీన్పై డబుల్ టాప్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయండి, కామెంట్ చేయండి.
హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. Hello friends.